Hi hello welcome back to our channel. ఈ రోజు మనం మన కిచెన్లో పప్పు, టమాటో అలాగే బంగాళదుంప ఫ్రై. ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు, నార్మల్ ఫ్రై చేసుకుందాం, వచ్చేయండి. ఈ కాంబో మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, బంగాళదుంపలు ఫ్రై కోసం బంగాళదుంపలు చిన్నగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని బాయిల్ చేసుకోండి. అవి బాయిల్ అయ్యేలోపు కుక్కర్లో పప్పు తీసుకుని పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుని కొంచెం టమాటోలు వేసుకోండి. కొంచెం కొత్తిమీర, అలాగే 3 పచ్చిమిర్చి, 1/4 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్ల కారం వేసుకోండి. అలాగే 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని విజిల్ పెట్టుకుని 4 విజిల్ రానివ్వండి. ఆ లోపు బంగాళదుంపలు కూడా మంచిగా బాయిల్ అయ్యాయి. బంగాళదుంపల్లో వాటర్ని స్ట్రైన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు కూడా మంచిగా కుక్ అయింది. ఇప్పుడు సరిపడనంత ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ని వేసుకుని గరిటెతో స్మాష్ చేసుకోండి. పప్పు తాలింపు కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీరా, 5 వెల్లుల్లి గడ్డలు, అలాగే 3 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. తరువాత కొంచెం ఇంగువను కూడా వేసుకోండి. తాలింపు మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ తాలింపును పప్పులో వేసుకోండి. అంతే, వేడి వేడిగా పప్పు రెడీ అయింది. ఇప్పుడు ఫ్రై కూడా చేసేసుకుందాం, వచ్చేయండి. ఇప్పుడు బంగాళదుంపలు ఫ్రై చేసుకోవటం కోసం 2 గరిటెలు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీరా వేసుకుని అలాగే 7 వెల్లుల్లి గడ్డలను వేసుకోండి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోండి. తరువాత 3 ఎండుమిర్చి చిదుపుకొని వేసుకుని ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసుకోండి. పొటాటోస్ ఆల్రెడీ బాయిల్ అయి ఉన్నాయి కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 1 స్పూన్ కారం వేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. 1 స్పూన్ గరం మసాలాను వేసుకోండి. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకోండి. కారం ఉప్పు అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి.